అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త అందుకుంటారు. అనుకోకుండా స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. సంతోషంలో మీరు ఈరోజు పార్టీల కొరకు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఈరోజు మరి విద్యార్థిని విద్యార్థులు మాత్రము శ్రమించినంత ఫలితం ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. ఆరోగ్యం పరిస్థితి సాధారణంగా అయితే ఉంటుంది వారిది. దాంతోపాటు తల్లిదండ్రుల గురువుల ఆశీర్వాదం చాలా అవసరం అవుతుంది. ఈరోజు గొప్ప సంపదను కూడా మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఈరోజు రాశి వారికి మాత్రము సృజనాత్మకతగా పనులు చేయడానికి మంచి సమయంగా ఉన్నది. అనవసరమైనటువంటి వాదనలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. ఉచితంగా సూచనలు సలహాలు ఇచ్చేటటువంటి మీ అలవాటును మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి ఈరోజు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండాలి. అన్ని రంగాల వారికి పని భారం అనేది పెరుగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులను అధిగమిస్తే సత్ఫలితాలు అనేవి ఖచ్చితంగా మీకు కలుగుతాయి. ఈరోజు స్పష్టమైన ఆలోచన విధానంతో ముందుకు సాగితేనే మరి విద్యార్థిని విద్యార్థులు అద్భుతాలను అందుకోగలుగుతారు. కీలక వ్యవహారాలలో విజయం సాధించగలుగుతారు. కోపం అదుపులో ఉంచుకోవడం అనేది చెప్పదగిన సూచన. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా మారుతాయి. ఈరోజు మరి సన్నిహితుల నుంచి బహుమతులు అనేవి అందుకోవడం కూడా జరుగుతుంది. అవివాహితులకు కళ్యాణ యోగం ఉన్నది. స్నేహితుల నుంచి ఆశ్చర్యకరమైన బహుమతిని అందుకుంటారు. ముఖ్యమైన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. పెద్దల ఆశీస్సులు అండగా ఉంటాయి. ఈరోజు వినోద కార్యక్రమాల కోసం ఈరోజు అధికంగా ధనం అనేది వ్యయం చేయడం అనేది జరుగుతుంది. ఈ రాశి వారికి ఎక్కువగా మరి ఉద్యోగాలలో అభివృద్ధి దిశగా సాగే వ్యాపార ఉద్యోగాల్లో అభివృద్ధి దిశగా సాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు ఏదైనా సరే మరి కోర్టులో మీకు సంబంధించిన ఏదైనా చట్టపరమైనటువంటి విషయం నడుస్తుంటే అందులో మీరు ఖచ్చితంగా నిర్ణయం అనుకూలంగా మీకు వస్తుంది. అందులో మీరు విజయం ఖచ్చితంగా సాధించడం అనేది జరుగుతుంది. ఈరోజు ఉద్యోగాల్లో ఉన్న వారికి కూడా మరి మనసుకు ఈరోజు ప్రశాంతత, ఒక విషయం గురించి ఆలోచించుకొని మరి దాని నుండి బయటపడడం అనేది జరుగుతుంది. సమయం ఈరోజు మీరు మాటల్లో మాధుర్యాన్ని కొనసాగించాలి. భార్యాభర్తల మధ్య సంభాషణలో మృదుత్వాన్ని తేవాలి. కోపం, చిరాకు వంటివి దరిచేరకుండా చూసుకోవాలి. ఇక భవిష్యత్తు కోసం కొంత డబ్బు ఆదా చేయగలుగుతారైతే ఈరోజు వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయి. ఈరోజు రాశారు రాగి పాత్రలు పరిహారంలో రాగి పాత్రలో శివునికి నీరు పోసి తెల్లని గంధం గనక సమర్పించినట్లయితే మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా దరిచేరకుండా ఉంటా అప్పుల సమస్య అనేది తీరిపోవడానికి మార్గం సులువుగా లభిస్తుంది. మరియు శత్రుల నుంచి ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. అన్ని విధాలుగా మీకు కేవలం మాత్రం లాభాలు మాత్రమే కలుగుతాయి, నష్టాలు అనేవి మీకు దరిచేరకుండా ఉంటాయి. ఇక విద్యారంగంలో కూడా విజయం అనేది సాధించడం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు ప్రేమ విషయానికి దూరంగా ఉంటేనే మంచిది. ఈరోజు రాష్ట్రాల్లో మాత్రం ఎక్కువగా చూసినట్లయితే 94% వరకు అదృష్టం లభించే విధంగానే ఉంది. అయితే ఈరోజు ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక ఎక్కువగా మన తొందరగా పనులను పూర్తి చేసుకోవాలనేటువంటి ఆలోచనలు మాత్రమే ఉంటారు. అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు మీరు వివాదం జరగకుండా చూసుకోవాలి. మాటల్లో మాధుర్యాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. ఇది గుర్తించదగినటువంటి విషయము. ఈరోజు భవిష్యత్తులో మీకు చాలా బాగా రాణించే అవకాశాలు అయితే ఉన్నాయి. మరోవైపు మీరు పెరుగుతున్న ఖర్చులను అయితే నియంత్రించాల్సి ఉంటుంది. కొత్త వ్యాపారం ఏదైనా ప్రారంభించాలనుకుంటే దాని గురించి రోజు తల్లిదండ్రులతో సంభాషించితేనే ఉత్తమము. మీకు ఈరోజు మరి చూసినట్లయితే కనుక మంచి రోజుగా మారుతుంది ఈరోజు. ఇంకా కొంతవరకు అయితే మీకు లాభమే ఎక్కువగా దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ మీరు కొత్త వ్యాపారం గురించి మాట్లాడదాం అనుకుంటే తల్లిదండ్రులతో ఈరోజు సంభాషించినట్లయితే మీకు ఇది మంచి రోజుగా మారిపోతుంది. అనేక లాభాలనే కలుగుతాయి మీకు. ఎటువంటి మరి శత్రులతోటి కూడా మీకు ఎటువంటి నష్టాలు అనేవి కూడా కలగకుండా ఉంటాయి. ఈరోజు మీపై అసూయపడేటటువంటి వారు మీకు ఎటువంటి నష్టం కలిగించకుండా ఉండాలి. నరదృష్టి, ఈర్ష్యాస లాంటివి తగలకుండా ఉండాలంటే అటువంటి వారితోటి ఈరోజు మీరు కాలభైరవ రూపం మెడలో ధరించాల్సి ఉంటుంది. మరి భైరవాష్టకం అయితే పఠించాలి. ఇలా చేసినట్లయితే మీకు ఎటువంటి హాని అనేది ఎవరి వల్ల దరిచేరదు. ఇక మీకు అన్ని శుభాలే కలుగుతాయి. మరియు ఈ రోజు కొత్త వాహనం ఏదైనా కొనుగోలు చేయాలనుకున్నా కూడా మీకు చాలా శుభప్రదమైన రోజుగా ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రము లక్కీ సంఖ్య చూసినట్లయితే 7 మరియు లక్కీ కలర్ అయితే నేవీ బ్లూ కలర్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.